జనవరి 21న శ్రీవారి తిరుమల మహాపాదయాత్రను హైదరాబాద్లోని కూకట్పల్లి నుండి ప్రారంభిస్తున్నామని గడప గడపకు గీత గోవిందుడు గోవు లక్ష్య సాధన ఫౌండేషన్ తెలిపింది.
140 రోజుల పాటు 40 గ్రామాలు గడప గడపకు తిరిగిన అనంతరం తిరుమల చేరుకుంటామని శ్రీమాన్ గట్టు అరుంధతి రంగాచార్యులు లక్ష్య సాధన ఫౌండేషన్ చైర్మన్ ప్రజ్ఞారాజు తెలిపారు. ఈ పాదయాత్రను అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు. గీతా గోవిందుడు గడప గడపకు గోవు కొరకు జరిగే కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. గోవు ప్రకృతికి ప్రతీకాని, గీత మానస వికాస గ్రంథమని, వీటిని జనాభా బాహుల్యంలోకి తీసుకుని వెళ్లే బృహత్కర కార్యక్రమమన్నారు. ఆధ్యాత్మిక మానవీయ విలువలను పెంపొందించాలన్నదే ప్రధాన ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ బైలూర్ యోగేష్ ప్రభు, కళ్యాణ్ స్వామి, అచ్యుతరావు, తిరుపతి ప్రభాకర్, జి బడేసాబ్, శిల్పారెడ్డి, తనుశ్రీ తదితరులు పాల్గొన్నారు.
భగవంతుడు ద్వారా మాత్రమే ఇటువంటి భగవత్ఆచార్యులకి ఎలాగైతే సమాజంలో ఏదైతే వారి సమాజం చిత్రమే ఇటువంటి మహత్తరమైనటువంటి సౌభాగ్యం లభిస్తుందని చెప్పేసి మేము చేస్తున్నాము. అలాగే ఈ రోజున ఏమిటంటే గడప గడప అదే గోవుగా భావిస్తుంటారు. అలాగే నడిచే దైవం, నడిచే దేవాలయమే గోవు. ముక్కోటి దేవతలు కొలువైనటువంటి గోవు, గో వైభవాన్ని గడప గడపకి తీసుకెళ్లాలనుకుంటున్నారు. అదేవిధంగా కలియుగంలో ప్రత్యక్ష దైవం.
ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తిరుపతి దాకా నడిచి వెళ్తూ అక్కడ 7 కొండలను సేవించాలి. ఒక్కొక్క కొండ ఇవి ఏం పేరు అనేది మనం తెలుసుకోవాలి. మొదటి కొండ పేరు వృషభాద్రి, రెండవ కొండ పేరు వృషాద్రి, మూడవ కొండ గరుడాద్రి, నాలుగవ కొండ అంజనాద్రి, ఐదవ కొండ శేషాద్రి, ఆరవ కొండ వెంకటాద్రి, ఏడవ కొండ నారాయణాద్రి. ఈ 7 కొండలను సేవించాలని ఒక కల కన్నాను. ఆ కళ ఇప్పుడు మేము నిజం చేసుకోబోతున్నాం. కొద్ది రోజుల్లో 21వ తేదీ నుంచి ప్రారంభం చేస్తున్నాం. ఊరూరా కళ్యాణం, ఊరూరా తదియారాధన అంటే అన్నదానం, ఊరూరా నక్షత్రవనం, ఊరూరా గడప గడపకు భగవద్గీతను అందిస్తూ అక్కడక్కడ వెళ్తూ అందరినీ గోవును రక్షించమని కోరుకుంటూ తిరుమల దాకా వెళ్ళి అమ్మవారిని సేవించి అక్కడ ఉండే శ్రీవారిని సేవించి మళ్ళీ తిరిగి ఘన స్వాగతంతో మన హైదరాబాద్కి చేరుకోవాలని మేము ఈ యాత్రను ప్రారంభం చేస్తున్నాం.